హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Mokshith vlogs Telugu. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్ కదా. సో మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి మా స్కూల్లోకి వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత స్కూల్లో జెండా పండుగ ఎట్లుంటుందని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. సో నేను వెళ్దామనే టైంకే పిల్లలు అయితే స్కూల్ నుండి బయటకు వచ్చిర్రు, ఊరు తిరగడానికి అయితే వెళ్తుర్రు. సో ఇక వాళ్ళు వెళ్తుర్రు కదా, ఇక మనం కాసేపు పైనకి వెళ్దాంలే అని చెప్పేసి అయితే నేను ఆగినిగా. వాళ్ళని దగ్గర నుండి వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే వాళ్ళు వెళ్ళిపోయారు ఆల్రెడీ. నేను వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది కదా, మెల్లగా వెళ్దాంలే, మన ఇంటి దగ్గరనే ఉంది కదా స్కూల్ అని చెప్పేసి అయితే నేనైతే కొంచెం మెల్లమెల్ల రెడీ అయినా. అయ్యో నేనైతే మిస్ అయిపోయినా, అసలు జెండా ఎగరేసే టైంకి అయితే వెళ్ళలేదు. మా mokshithను వాళ్ళ డాడీ అయితే వెళ్ళిర్రు, మంచిగా వీడియోస్ అయితే తీసిర్రు. ఫుల్ మంది ఉంటారు కావచ్చు అనుకున్నా, స్పీచ్లు ఇస్తారు అనుకున్నా, అవి ఏం చేయలేదు. ఈ మన మూడు రోజుల ప్రోగ్రామ్ ఉంది కదా బొడ్రాయి ప్రతిష్టాపన, దాని వల్ల కొంచెం అందరూ ఇక కొంచెం నిలబడ్డట్టు అయ్యిర్రు అంటే ఇక స్పీచ్లు అట్లా ఏం చేయలేదు, జస్ట్ సింపుల్గా జెండా ఎగిరేసిర్రు, జనగణమన వాడేసిర్రు, ఇక స్వీట్లు తీసుకున్నారు, ఇంటికి వచ్చేసిర్రు అంతే. నేను ఎంతో ఉంటుంది కావచ్చు అనుకున్నా, ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత మంచిగా చూద్దాం అనుకున్నా, కాకపోతే నేను చూడలేదు, మిస్ అయిపోయినా. ఇక అంతా అయిపోయినాకనైతే నేను మా ఫ్రెండ్ అయితే వచ్చినాము. ఇదైతే మా స్కూలు, ఇది మా ఫిఫ్త్ క్లాస్ రూము. మస్తు ఘోరంగా అయింది అసలు, మేము ఉన్నప్పుడైతే మంచిగా ఉండే, ఘోరంగా అయింది అసలు. చూస్తుంటే కొంచెం బాధ అనిపించింది, అర్రే మేము చదువుకున్న స్కూలు గిట్లా అయింది ఏందబ్బా, ఈ ఒక క్లాస్ రూమే ఇట్లా అయింది, అన్నీ బాగానే ఉన్నాయి, ఘోరం ఉండే. ఈ గోడకి సూక్తులు ఉన్నాయి చూసిర్రా, అవన్నీ రోజుకొకటి నేనైతే ఖచ్చితంగా చెప్తున్నా మా స్కూల్ ప్రేయర్లోనైతే. ఇదైతే మా స్కూల్ గ్రౌండ్. ఇదైతే మా ఫ్రెండ్ సమీరా, చిన్నప్పటి నుండి జాన్ జబ్బా, నాకైతే నేనంటే ఫుల్ ఇష్టం, నాకు కూడా అంటే మస్తు ఇష్టము. ఒక్క ఫోన్ చేసి స్కూల్లో పోదాం దాయే అనుడితోనే పాపం తొందరనే రెడీ అయ్యి వచ్చేసింది. నేనే కొంచెం లేట్ చేసిన, నా వల్ల జెండా జెండా ఎగరేయడం చూడడం అయితే మిస్ అయిపోయినాం మేము ఇద్దరం. ఇక ఇక మా గ్రౌండ్లోనైతే అంగన్వాడీ స్కూల్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు అయితే కూర్చున్నారు. ఇక మా mokshith అయితే మంచిగా వాళ్ళతోనైతే ఆడుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఇక ఇక నేను కూడా అంతా చూసుకుంటున్నా. స్కూలు మంచిగా ఉంది అసలు, మొత్తం తీద్దామని చెప్పేసి అనుకున్నా, స్కూల్ మొత్తం తీద్దాం అనుకున్నా. కాకపోతే ఏంటంటే జెండా ఎగరేసిన వాళ్ళు సార్లు వాళ్ళందరూ అక్కడ జెండా దగ్గరనే కూర్చొని ఉన్నారు. ఇక వాళ్ళ ముందు మనం ఫోన్ పట్టుకొని వెళ్తే అంత బాగుండదు కదా అని చెప్పేసి ఇక నేను సైలెంట్గా ఉన్నా. ఇక ఇక నాకు వీలైనంత వరకు అయితే తీసిన వీడియోనైతే. గ్రౌండ్ అయితే మంచిగా ఉండే, మాకైతే స్కూల్లో గేమ్స్ పెడితే ఇక్కడనే ఆడిపించేది, మంచిగా అనిపించింది స్కూల్లో. ఇది మా ఫ్రెండ్ అన్నట్టు. ఇక దీని గురించి ఎంత చెప్పినా తక్కువనే. నాకైతే చిన్నప్పుడు అయితే మస్తు ఇష్టం ఉండే, నేను చెప్పింది ఖచ్చితంగా ఏం చేయమంటే అది చేసేది చిన్నప్పుడు అయితే. ఇప్పుడు కూడా ఒక ఫోన్ చేసుడుతోనే వచ్చింది పాపం, పొద్దున్నే ఎనిమిదిన్నర వరకే వచ్చేసింది. స్కూల్లో పోదాం దాయి జెండా వందనం చూద్దాం అని చెప్పేసి అనుడితోనే వచ్చింది పాపం, ఎంత బిజీ ఉన్నా కూడా వచ్చింది అది.
ఇక ఇది మా ఫ్రెండ్స్ అందరూ వస్తే బాగుండు, కానీ ఎవ్వరు లేరు అసలు. మేమే అనుకోకుండా వచ్చినాము. కాకపోతే మంచిగా ఉంటుంది కావచ్చు ప్రోగ్రాము, స్కూల్ అంతా వీడియో తీద్దామని చెప్పేసి అయితే నేను అనుకున్నా. కాకపోతే ఏం తీయలేదు అసలు. ఇక ఇక మా ఫ్రెండ్ సమీరును ఇక నేనే ఇక వచ్చినాము. ప్రోగ్రామ్ ఏం చూడలేదు. స్వీట్లు అయితే ఇచ్చిర్రు మాకు, మేము లేట్గా పోయినా కూడా స్వీట్స్ ఇచ్చిర్రు. మంచిగా తిన్నాం. ఇక ఇక తిన్నాం, కొన్ని ఫొటోస్ తిన్నాం, కొన్ని వీడియోస్ తీసుకున్నాం. ఇక అంతే. ఇక నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా నేనైతే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను మా స్కూల్ వీడియోనైతే. మంచిగా ఉంటుంది స్కూల్ అయితే చూడడానికి. So thank you for watching this video. Thank.